ఓ పూజ్య ప్రభో
ఓ పూజ్య ప్రభో
కరుణా సముద్ర
కరుణా సముద్ర
ప్రేమమయ
ప్రేమమయ
నీకు నమస్కృతులు
నీకు నమస్కృతులు
సాష్టాంగ ప్రమాణములు
సాష్టాంగ ప్రణామములు.
నీవు సచ్చిత్ ఆనంద స్వరూపుడవు.
నీవు సచ్చిద్ ఆనంద స్వరూపుడవు.
నీవు సర్వవ్యాపివి,
నీవు సర్వవ్యాపివి,
సర్వశక్తిమయుడవు,
సర్వశక్తిమయుడవు, సర్వజ్ఞుడవు.
సర్వజ్ఞుడవు. నీవు సకల ప్రాణులయందును అంతర్యామివి.
సకల ప్రాణులయందును అంతర్యామివి.
వివేకము గల హృదయము,
వివేకము గల హృదయము, సమదృష్టి, స్థిరచిత్తము,
సమదృష్టి, స్థిరచిత్తము, శ్రద్ధాభక్తి జ్ఞాన వైరాగ్యములను
శ్రద్ధాభక్తి జ్ఞాన వైరాగ్యములను
మాకు ప్రసాదింపుము.
మాకు ప్రసాదింపుము.
భ్రమలను అరికట్టి
భ్రమలను అరికట్టి
మనస్సును నిగ్రహించుటకు వలయు
మనస్సును నిగ్రహించుటకు వలయు
ఆధ్యాత్మిక శక్తిని
ఆధ్యాత్మిక శక్తిని
మాకు అనుగ్రహింపుము.
మాకనుగ్రహింపుము.
దురహంకార
దురహంకార
కామ క్రోధ లోభ మోహ
కామ క్రోధ లోభమోహ
మదమాత్సర్య
మదమాత్సర్య
ద్వేషాదుల నుండి మమ్ము తప్పింపుము.
ద్వేషాదుల నుండి మమ్ము తప్పింపుము.
దైవీ సంపదతో
దైవీ సంపదతో
మా హృదయములను నింపుము.
మా హృదయములను నింపుము.
ఈ నామరూపాలన్నిటి యందు
ఈ నామరూపాలన్నింటియందు
నిన్నే దర్శింతుముగాక.
నిన్నే దర్శింతుముగాక.
ఈ నామరూపాలన్నింటి ద్వారా
ఈ నామరూపాలన్నింటి ద్వారా
నిన్నే సేవింతుముగాక.
నిన్నే సేవింతుముగాక.
ఎల్లవేళలా నిన్ను
ఎల్లవేళలా నిన్ను
స్మరించుకుందుముగాక.
విస్మరించకుందుముగాక.
నీ మహిమలను
నీ మహిమలను
ఎల్లప్పుడూ కొనియాడెదముగాక.
ఎల్లప్పుడూ కొనియాడెదముగాక.
నీ నామము నిరంతరము
నీ నామము నిరంతరము
మా జిహ్వాగ్రములయందు
మా జిహ్వాగ్రములయందు ఉండుగాక.
ఉండుగాక. మేము కలకాలము నీయందు
మేము కలకాలము నీయందు
సుస్థిరముగా నెలకొనియుందుముగాక.
సుస్థిరముగా నెలకొనియుందుముగాక. హరి ఓం తత్సత్.
వర్షం చాలా రాస్తుంది. అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
నేను
నేను
నేను ఉన్నాను.
నేను ఉన్నాను.
నేను నేనే అయి ఉన్నాను.
నేను నేనే అయి ఉన్నాను.
నా నామము నేను.
నా నామము నేను.
నా స్వరూపము నేను.
నా స్వరూపము నేను.
నా అనుభవము నేను.
నా అనుభవము నేను.
నా శక్తి నేను.
నా శక్తి నేను.
నా శక్తే మహామాయ.
నా శక్తే మహామాయ.
ఆ మహామాయ వలన
ఆ మహామాయ వలన
నాలో ఈ ప్రపంచము
నాలో ఈ ప్రపంచము
ఉన్నట్లు ఉన్నది,
ఉన్నట్లు ఉన్నది,
కానీ లేనే లేదు.
కానీ లేనే లేదు.
అట్టి ఈ ప్రపంచములో నేను
అట్టి ఈ ప్రపంచములో నేను
ఇప్పుడు ఇక్కడ నీలా నాలా
ఇప్పుడు ఇక్కడ
నీలా నీలా ఉన్నట్లు ఉన్నాను,
నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను,
కానీ నేనే లేను.
కానీ లేనే లేను.
నేను నేనే అయి ఉన్నాను.
నేను నేనే అయి ఉన్నాను.
నేను ఉన్నాను.
నేను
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 అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
ఓం తత్సత్.
ఓం తత్సత్. ఇప్పుడు ఓంకారమును 18 పర్యాయములు చెప్పుదాం. 18 పర్యాయాలు, తక్కువ లేకుండా. ఓంకారము శ్వాస తీసుకుని శ్వాసను విడిచిపెడుతూ ఓంకారం చెప్తూ శ్వాసను విడిచిపెట్టుట. ఎంతసేపు అయినా చెప్తూనే విడిచిపెడుతుండేది కాదు. 3 3 3 ఎంచుకుంటూ 1 2 3 అంటే 3 చిటికలు వేసేంతసేపులో ఓం పెదవులు మూసేయాలి. ఓం విడిచిపెట్టి అక్కడ సైలెంట్లో ఉండాలి. సైలెంట్. నువ్వు గాలి పీల్చుకుంటే మళ్ళీ కూడా పీల్చుకో, పీల్చుకొని రిలాక్స్ అవుతూ అట్లాగే ఉండు. ఒక 2 సార్లు గాలి పీల్చుకొని రిలాక్స్ అవుతూ సైలెన్స్లో ఉండాల. అలా సైలెన్స్గా ఉండి మళ్ళీ ఓం చెప్పాలి. అట్లా మనం చెప్దాం. ముందు గాలి పీల్చుకొని ఒకసారి విడిచిపెట్టాలి.
రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఓం శివ శివ శివ. రెండు చేతులు ఒడిలో పెట్టుకుని కొంచెం ఫ్రీగా కూర్చోండి.
సైలెన్స్గా ఉండుట. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్.
ఓం. ప్రశ్నోత్తరిలో మనం 13వ శ్లోకంలో ఉన్నాం.
చిన్న
నేను చెప్తాను, చెప్పండి. విషాద్ విషం కిం
విషాద్విషం కిం
విషయా సమస్త
విషయా సమస్తా
దుఃఖీ సదా కో
దుఃఖీ సదా కో
విషయానురాగీ
విషయానురాగి
ధన్యోస్తి కో
ధన్యోస్తి కో
యస్తు పరోపకారీ
యస్తు పరోపకారీ
కః పూజనీయః
కః పూజనీయః
శివతత్వనిష్ఠః.
శివతత్వనిష్ఠః.
ఇది శ్లోకం. దుఃఖం, దుఃఖం యొక్క స్వరూపం, స్వభావం, యుక్తి, అనుభవం, ఇవి నాలుగు. దాంట్లో దుఃఖంకి సంబంధించి విషాద్విషం కిం, విషములలోకెల్లా గొప్ప విషయం, గొప్ప విషం ఏదంటే విషయములు అని తెలుసుకున్నాం.
విషయం విషయాలు
విషం ఒకసారే మనిషిని చంపుతుంది.
చంపుతుంది.
విషయములు అనేక జన్మలెత్తేదానికి కారణమవుతుంది.
ఎన్ని కారణం.
కాబట్టి విషము కంటే గొప్పదైనది విషం, విషయాలు. దుఃఖీ సదాకో, దుఃఖం ఎప్పుడు దుఃఖంగా ఉండేది ఏదంటే విషయాలను కౌగలించుకునుటయే. విషయాలను కౌగలించుకుంటే అదే దుఃఖం, దుఃఖాన్ని కలిగిస్తుంది కాదు. తర్వాత ధన్యోస్తికో, ధన్యుడు ఎవరు? ధన్యోస్తి, ధన్య అస్తి అంటే నేను ధన్యుడను. ఇప్పుడు ఒకతను జైల్లో ఉన్నాడు. జైల్లో ఉంటే వాడికి ఎట్లుంటుంది? వాడికి ఎంతసేపు అయినా ఆ జైల్లో ఉండడమే కదా, అవే కదా తిరుక్కుంటూ ఉంటాడు. వాడికి స్వాతంత్ర్యం ఉంటుందా?
లేదు.
వాడికి స్వాతంత్ర్యం ఉంటుంది. అదే జైల్లో నుంచి బయటపడితే అంటే తప్పించుకొని వస్తే కాదు, తప్పించుకొని వస్తే వానిపైన మరింత నిఘా ఉంటుంది. ఏడ దొరికితే ఆడ ఎత్తుకొని పోయి మళ్ళీ అవన్నీ వేసి ఇంకా నాలుగు ఇరగొట్టి మళ్ళా ఎక్కువ కాలం పొడిగిస్తారు జైలు. అట్లా కాదు, జైల్లో ఉండేటువంటి కాలం ముగిసి అందులో నుంచి సక్రమంగా బయటపడినాడు. అప్పుడు వాడు ఎట్లుంటాడు? వాడి మనస్సు ఎట్లా ఉంటుంది ఇప్పుడు? అందులో ఉన్నట్లు ఉంటుందా, లేదా ఇప్పుడు బయటపడినట్లు హాయిగా ఉంటుందా?
రిలీఫ్.
రిలీఫ్ వస్తుంది. అలాగే ఇప్పుడు మనం విషయాలనేటువంటి జైలులో చిక్కులు కొని ఉన్నామా లేదా, అది విషయం.
చిక్కుకున్నాం.
వాళ్ళు మాత్రమే కాదు జైల్లో ఉండేది, వాళ్ళు బయట స్థూలమైన జైల్లో ఉండరు.
మన
వాళ్ళు, మనము
సూక్ష్మమైన జైల్లో
విషయాలనే జైలులో చిక్కులు కొని ఉన్నాము. విషయాలనే జైలులో చిక్కులు కొని ఉన్నాం. చూడండి, ఉన్నామో లేదో. విషయాలనే జైలులో చిక్కులు కొని ఉన్నాం. ఆ విషయాలనే జైలులో నుంచి కూడా నేను బయటపడినానని ఎవరికి తెలుస్తుంది?
వాళ్ళకే తెలుసు.
ఎవనికి వాడికే తెలుస్తుంది. అవునా? ఎవడైతే నేను ఈ విషయాల నుంచి బయటపడినానని వానంతట వాడికే తెలుస్తుందో అప్పుడు ఎట్లా ఉంటాడు వాడు? అమ్మయ్య, రిలాక్స్. ఎంత భారమంతా దిగిపోయినట్లుగా ఉంటుందంటే అడవి నుంచి కట్టెల మోపు ఎత్తుకొని వస్తుంటాడు. కట్టెల మోపు ఎత్తుకొని వచ్చేటప్పుడు ఫస్ట్లో ఎత్తుకునేప్పుడేమో బరువు తక్కువ ఉంటుంది.
వాళ్ళు తక్కువ.
క్రమంగా అడవిలో నుంచి రాళ్లపైన కాళ్ళు పెట్టుకొని దిగి వస్తారు. అదేం పెద్ద కొంచెం పెద్దగా ఏముండదు. కొంచెం కొంచెంగా రాను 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 బరువు పెరుగుతూ వస్తుంది. పూర్తిగా వచ్చేటప్పటికి కొంతసేపటికి బరువు ఎక్కువ అవుతుంది.
జాగ్రత్త.
అమ్మాయ బరువు ఎక్కువైందే అని అనిపించి ఎక్కడైనా మానుంటే ఆ మాను దగ్గర నిలిపి ఆ మానుకు దీన్ని ఆనించి కిందికి పెట్టి ఆనించి కొంతసేపు ఆ మాను కింద అమ్మాయ్య సేద తీరుతారు చల్లని గాలికి.
కూర్చోండి.
అవునా? నువ్వు ఇట్లా జరుగు, నువ్వే ఎందుకు అట్లా తొంగి చూసేది? ఏ తొంగి ఏమన్నా డబ్బులు అడుగుతామా మేము? ఫుల్గా చూస్తే ఎక్కువ డబ్బులు ఇవ్వాలా, ఇట్లా తొంగి చూస్తే 50% అని ఏమన్నా చెప్పినామా? ముఖం చూడాలని అనుకున్నప్పుడు కరెక్ట్గా కూర్చోండి, మీ కన్వీనియన్స్గా కూర్చోండి, కావాల్సిన ప్లేస్ ఉందిగా. సరే, ఇప్పుడు ఆ విధంగా ఆ బరువుని దించిన తర్వాత ఫ్రీ అయినారా లేదా? అక్కడ కొంతసేపు ఫ్రీ అంటే రిలాక్స్. ఆ బరువు ఏమైంది ఇప్పుడు? బరువు దించి ఆడ పెట్టినాం, దానికి ఆనించినాం. అమ్మాయ్యా బరువు దిగిందా లేదా? బరువు దిగినప్పుడు ఎట్లుంటుంది నీకు? రిలాక్స్గా ఉందా లేదా? ఆ బరువు దించినప్పుడు రిలాక్స్ ఉంది, మళ్ళీ కొంచెంసేపటికి ఎత్తుకుంటావు నువ్వు. ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ విషయాలనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో మోస్తా ఉన్నాం. మనసులో విషయాలు మోస్తా ఉన్నామా లేదా? ఏమేం చేయాలనో ఏంటేంటివో, ఆ ఉద్యోగంలో పోతే వాడు ఆఫీసర్ ఏమడుగుతాడో, వాడికి ఈ పొద్దు ఇది ఇయ్యాలా, వాడికి ఆ పొద్దు ఇయ్యాలా, వాడు డబ్బులు ఇస్తామన్నాడు, వాడు ఇస్తాడో ఇవ్వడో, వాడికి పని చేసినా వాడు ఇస్తాడో ఇవ్వడో, ఏందో ఇవన్నీ అన్నీ ఎత్తిపెట్టుకుని ఉండేది మనసులో. వాడు ఇట్లన్నాడు, వీడు ఇట్లన్నాడు, ఏందబ్బా వాళ్ళు ఇట్లన్నారు, మా అన్న ఏందో వాడు అట్లన్నా, ఇవన్నీ నేను అనాలనా అనకన్నా ఉండాలనా, ఏమన్నా సరే అనేస్తాను నేను. ఇట్లాంటివన్నీ లోపలనే మదన పడుతూ ఉండుట. ఇవంతా ఏంటి బరువులు మోస్తున్నామా లేదా? ఇక్కడ మనస్సులో ఈ బరువులన్నీ మోస్తున్నాం. ఇవన్నీ అట్లా దించినామనుకో, వరగ పెట్టినామనుకో, అప్పుడు ఎట్లుంటుంది మనస్సు? తేలిక అవుతుంది. ఆ తేలిక అయిపోవడం, ఆ తేలిక ఎవడికయ్యిందో వాడు ధన్యుడు. దాన్ని ఎట్లా దించి పెట్టాలనేటువంటిది చెప్పుకుంటున్నాం. నిన్న కూడా కొద్దిగా చెప్పుకున్నాం, నిన్న చెప్పుకున్నాను. సరే, దాన్ని ఊరికే సింపుల్గా చెప్తాను. మనకు ధన్యాష్టకంలో ఆచార్యుల వారు తజ్ఞానం ప్రశమకరం యదింద్రియాణం, ఇంద్రియముల యొక్క బయటకు వెళ్ళేటువంటి సామర్థ్యము ప్రశమనకరం, ప్రశమనకరం ప్రకృష్టముగా శమనము చెందుట, ప్రకృష్టముగా శమించుట, శమించుట. శమి వృక్షం విన్నారుగా పేరు. శమి వృక్షానికి పోయి పూజలు చేస్తారు. శమి వృక్షం అంటే ఏంటి? శమమే శమం. శమం శమం అంటే అంతరింద్రియ నిగ్రహం.
నిగ్రహం.
అంతరింద్రియం అంటే లోపల మనస్సు నిగ్రహింపబడుట. ఎలా నిగ్రహింపబడుతుంది? దాని ఇష్టం వచ్చినట్లు దాన్ని నువ్వు ఎంత అణిచిపెడితే అంత పోతుంది.
అది బయట
అట్లా కాదు, దానికి వివేక బలముతో దానికి చెప్తే అప్పుడు ఏమవుతుంది? అది అణుగుతుంది. అది తెలుసుకుని సైలెన్స్ అవుతుంది.
అది ఎట్లా తెలుసుకోవాలి? ఇప్పుడు మనము ఈ విషయాలను ఎత్తి పెట్టాలా, వారగా తీసి పెట్టాలని అంటే ఎట్లా అంటే తత్ జ్ఞేయం యదుపనిషద్ సునిశ్చితార్థం. ఉపనిషత్ సునిశ్చితార్థం, ఉపనిషత్తు యొక్క ఉపనిషత్ ఇంతకుముందు చెప్పుకున్నాం. ఉపనిషత్ నిశ్శేషముగా, షత్ అంటే మనకుండేటువంటి ఏ కర్మ సంస్కారాలు అయితే ఉన్నాయో వాటిని స్పష్టంగా పటాపంచలు చేసి దాన్నంతా తీసి వారగా పారేసేటువంటిది. వారగా పారేసి అంటే తీసేసి మనలను ఆ హృదయ క్షేత్రంలో ఉండే పరమాత్మ దగ్గరికి చేర్చేది. ఉప అంటే సమీపం, ఆడికి తీసుకెళ్ళేది అది ఉపనిషత్తు. ఆ ఉపనిషత్తుని పట్టుకుంటే యదోపనిషత్తు సునిశ్చితార్థం, దాంట్లో అర్థం ఏదైతే ఉందో దాన్ని నిశ్చితార్థం కావాలి, అది సునిశ్చితార్థం, అది స్పష్టంగా మనకు అర్థం కావాలి. స్పష్టంగా అర్థం చేసుకుని దాని ప్రకారం మనం ఉంటే అప్పుడు ఈ విషయాలన్నీ కూడా సునాయాసంగా తీసి వారుగా పెట్టగలుగుతాం. తే వాళ్ళు ఎవరైతే ఇంత పని చేస్తారో వాళ్ళు తే ధన్యాః భువి పరమార్థ నిశ్చితేహ. వాళ్ళు పరమార్థ నిశ్చయంలో ఉంటారు. వాళ్ళు ఎవరు ఇలా ఉపనిషత్ పారాయణము, ఉపనిషత్ విచారణ చేసి దాంట్లో నిశ్చయమైనటువంటి స్థితి ఎవరున్నారో వాళ్ళు పరబ్రహ్మమే సత్యం. పరబ్రహ్మ సత్యం, బ్రహ్మ సత్యం జగన్మిథ్య ఇది
వేదాంతం.
వేదాంత నిశ్చయ. వేదాంత నిశ్చయ.
గిండె.
చూడండి, అది ఇప్పుడు వేదాంత నిశ్చయ అని ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పేదానికి మనమే చెప్పేదానికి తేడా లేదు. వేరే వాళ్ళు చెప్పేది మాటతో చెప్పినట్లుగా ఉంటుంది. మనం చెప్పాలంటే
మనస్ఫూర్తిగా చెప్పాలి.
మనస్ఫూర్తిగా చెప్పాలంటే మనము ఆ అనుభూతి వస్తుంది ఇక్కడ. కరెక్టే, ఇవంతా ఊరికే వేస్ట్ ఇవంతా.